అందరికీ నమస్కారం. Welcome to our channel. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోలో బ్రెడ్తో ఒక స్నాక్ చూద్దాం. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి.
ఈ ఈజియెస్ట్ స్నాక్ కోసం ముందుగా ఒక టూ బ్రెడ్ స్లైసెస్ను తీసుకోవాలి. ఈ బ్రెడ్ స్లైసెస్ పైన కెచప్ని వేద్దాం. కెచప్ని వేసి ఆ తర్వాత మయోనీస్ని కూడా ఈ బ్రెడ్ స్లైసెస్ పైన వేసుకోవాలి. ఇప్పుడు వీటిని బ్రెడ్ మొత్తము ఈ విధంగా స్ప్రెడ్ చేయాలి. ఈ విధంగా ఈ బ్రెడ్ స్లైసెస్ పైన స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఈ టూ బ్రెడ్ స్లైసెస్ పైన కూడా కొంచెం ఆరిగానో వేసుకోవాలి. తర్వాత వీటిపై నుండి కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. చిల్లీ ఫ్లేక్స్ను కూడా ఈ బ్రెడ్ స్లైసెస్ పైన వేసుకున్న తర్వాత మీకు ఇష్టమైన మసాలాని కొంచెం స్ప్రింకిల్ చేయాలి. ఈ విధంగా ఈ టూ బ్రెడ్ స్లైసెస్ని తయారు చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ని పెట్టుకొని ఫ్లేమ్ని మీడియంగా ఉంచుకొని ఆ తర్వాత బటర్ని అప్లై చేయాలి. ఈ విధంగా బటర్ని అప్లై చేసుకున్న తర్వాత మనము తయారు చేసుకున్నటువంటి బ్రెడ్ను ఇప్పుడు టోస్ట్ చేద్దాం. టూ సైడ్స్ కూడా ఫ్లేమ్ని మీడియంగా పెట్టుకొని టూ సైడ్స్ కూడా బ్రెడ్ని టోస్ట్ చేయాలి. ఇప్పుడు మరొక సైడ్కి టర్న్ చేద్దాం. స్మెల్ చాలా సూపర్గా వస్తుంది. ఈ విధంగా మనకు రోస్ట్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ రోస్ట్ అయినటువంటి బ్రెడ్ స్లైస్ని వేరొక ప్లేట్లోకి తీసుకుందాం. మళ్ళీ అదే ప్యాన్ పైన బటర్ని ఇలా అప్లై చేసుకొని బ్రెడ్ స్లైస్ని కూడా ఇలాగే రోస్ట్ చేసుకుందాం. మనము కెచప్, మయోనీస్ అవన్నీ బ్రెడ్ పైన అప్లై చేసాం కదా, ఆ మెయిన్ పార్ట్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా రోస్ట్ చేసుకోవాలి. మిగిలిన రెండవ సైడ్ని మీడియంగా రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. దాంతో మనకు టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఈ విధంగా మనం రోస్ట్ చేసుకున్నటువంటి బ్రెడ్ స్లైస్ పైన ఆనియన్ అలాగే టొమాటో స్లైస్ను ఈ విధంగా పెట్టి దానిపైన మరలా ఇంకొకటి కూడా బ్రెడ్ స్లైస్ చేసుకున్నాం కదా, దాన్ని కూడా వీటిపైన దానిని పెట్టాలి. మన ఈజియెస్ట్ Bread snack రెడీ అయిపోయింది. ఇలా అయినా తినచ్చు. పిల్లలకి హ్యాండిల్ ఈజీగా ఉండటానికి ఈ విధంగా మనం కట్ చేసి కూడా ఇవ్వచ్చు. చూడండి, చాలా బాగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.